Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే ఎలాంటి సాక్ష్యం లేకుండా బావ దగ్గరకు వెళ్ళి మీరు శోభాచంద్రాన్ని చంపింది అని చెప్పబోతున్నారు ఎస్ఐ గారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా కూడా బావ సాక్ష్యం లేందే నమ్మడు, మీ టైం వేస్ట్ తప్ప ఏం లేదు ఎస్ఐ గారు, వెళ్ళండి, వెళ్ళి బావకు ఆ శోభాచంద్రన్ చంపిందని చెప్పండి, అప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా అని చెప్పి అపూర్వ ఉంటుంది. ఇక ఎస్ఐ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. శరత్చంద్ర చెప్పిన గెస్ట్ హౌస్ దగ్గరకు వెళ్తాడు. ఇక శరత్చంద్ర అప్పటికే వచ్చి ఎస్ఐ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సారీ శరత్చంద్ర గారు, మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, రండి లోపలికి రండి, లోపల కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఎస్ఐని ఫాలో అవుతూ అపూర్వ కూడా గెస్ట్ హౌస్ దగ్గరకు వస్తుంది. గెస్ట్ హౌస్లో శరత్చంద్ర ఎస్ఐ ఏం మాట్లాడుకుంటారా అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. చెప్పండి ఎస్ఐ గారు, ఏదో సీక్రెట్గా మాట్లాడాలన్నారు, భార్య శోభాచంద్రను చంపింది ఎవరో మీకు తెలుసా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు దగ్గర ఆధారం లేదు, ఏం చెప్పినా కూడా ఈయన నిజంగా నమ్మేలా లేడు అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ, సార్ మీ భార్య శోభాచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ కాదు, అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అది ఫోన్లోనే చెప్పారు కదా ఎస్ఐ గారు, సాక్ష్యం చూపించండి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్తాను సార్. కానిస్టేబుల్ ఒక అతను ఒక అబ్బాయిని తీసుకుని పోలీస్ స్టేషన్కు వచ్చాడు. ఈ అబ్బాయి ఎవరంటే ఆ అబ్బాయిని ఎవరో రౌడీలు తరుముతున్నారని చెప్పాడు. ఆ అబ్బాయికి మతిస్థిమితం కూడా సరిగ్గా లేదు, భూమక్కను వెతుక్కుంటూ వచ్చాను అంటున్నాడు. అసలు ఆ భూమి ఎవరు, అతని దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అతని బ్యాగ్ వెతికితే అతని దగ్గర ఒక టెడ్డీ బేర్ ఉంది సార్. ఆ టెడ్డీ బేర్లో ఒక కెమెరా ఉంది. ఆ కెమెరాలో శోభాచంద్ర గారిని చంపింది రికార్డ్ అయింది సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే ఆ రికార్డ్ ఇలా ఇవ్వు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. సార్ ఆ అబ్బాయి మీకు ఫోన్ చేసే టైంలో అక్కడి నుంచి సడన్గా వెళ్ళిపోయాడు సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అంటే నీ దగ్గర ఇప్పుడు ఆ వీడియో రికార్డర్ లేదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఆ అబ్బాయి ఆ వీడియో రికార్డర్ తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎందుకయ్యా డబ్బులు కావాలంటే డబ్బులు కావాలని అడగచ్చు కదా, ఇలాంటివన్నీ చెప్పి టైం వేస్ట్ చేస్తూ ఉంటారని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సార్ డబ్బు మనిషిని కాదు సార్, నిజాన్ని బయట పెట్టే బాధ్యత గల పౌరుణ్ణి సార్ గురించి మీరు అలా తప్పుగా మాట్లాడకండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. సాక్ష్యం ఉంది అన్నావు, సాక్ష్యం తీసుకొని రమ్మని ఫోన్లో అంత క్లియర్గా చెప్పాను, ఇప్పుడు వచ్చి సాక్ష్యం లేదు అంటున్నావు, మరి నిన్ను ఎలా నమ్మాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. శరత్చంద్ర గారు, మీరు నమ్మరని అర్థమైంది, తప్పకుండా ఏదో ఒకరోజు అబ్బాయిని పట్టుకుంటాను, ఆ రోజు సాక్ష్యంతో సహా మీ ముందు శోభాచంద్ర గారిని చంపిన వాళ్ళను నిలబెడతాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. శోభను చంపింది ఎవరో చెప్పు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆవిడ పేరు చెప్పినా కూడా సాక్ష్యం లేదు కాబట్టి మీరు నమ్మరని అర్థమైంది సార్, తప్పకుండా సాక్ష్యంతో మీకు నిజం తెలిసేలా చేస్తాను, సారీ సార్ అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా అపూర్వ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అపూర్వ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరో ఒక అబ్బాయి ఒక టెడ్డీ బేర్ తీసుకుని వచ్చాడా? ఆ టెడ్డీ బేర్లో ఆ శోభాచంద్రను చంపిన వీడియో రికార్డర్ ఉందా? ఎవరు ఏంటాడు ఆ అబ్బాయి? ఆ అబ్బాయిని పట్టుకుంటే అసలైన ఆధారం దొరకచ్చు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎస్ఐ కంటే ముందే ఆ అబ్బాయిని పట్టుకోవాలి, ఆ అబ్బాయి దగ్గర ఉన్న వీడియో రికార్డర్ సంపాదించాలి అని అపూర్వ మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ శివాని తీసుకుని ఇంటికి వస్తాడు. శారద శివాని చూసి ఎవరినన్నా ఈ అబ్బాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, వీడి పేరు శివ, ఈరోజు నుంచి పాటు ఇంట్లోనే ఉంటాడని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నమస్కారం అమ్మ అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. నమస్కారం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సార్, ఎవరు లేని అనాథనైనా మీ ఇంటికి తీసుకొచ్చారు, thanks sir అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ, ఇంకెప్పుడు కూడా ఎవరూ లేని అనాథను అనకు, నీకు ఉన్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి శివ చెప్తూ ఉంటే, ఈ రోజు నుంచి ఇది ఇల్లే, నువ్వు ఎలాంటి మొహమాటం పడకు శివ, అమ్మ శివాని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, నువ్వు స్పెషల్గా చెప్పాలా నాన్న అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. రా శివ లోపలికి వెళ్దామని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ శివ వెళ్తూ ఉంటే, శివ ఒక్క నిమిషం, టెడ్డీ బేర్ చాలా బాగుంది, గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాందేముంది సార్, పెట్టుకోండి అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. గగన్కి ఆ టెడ్డీ బేర్ని చూడగానే చిన్నప్పుడు దానిలో ఒక చిన్న పాపను కాపాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు మువ్వ దొరికింది ఇలాంటి టెడ్డీ బేర్లోనే అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. శివ, టెడ్డీ బేర్ ఎక్కడిది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది అమ్మ ఇచ్చింది సార్ అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అమ్మ ఆకలిగా ఉంది అని చెప్పి శివ శారదను అడుగుతూ ఉంటాడు. అయ్యో మతిమండ, రా నాన్న వచ్చి కూర్చో, టిఫిన్ తిందు గాని అని చెప్పి శారద శివాకి ప్రేమగా వడ్డిస్తూ ఉంటే శివ శారదలో తన కన్న తల్లిని చూసుకుంటూ ఉంటాడు.
కంటతడి పెట్టుకుంటూ ఉంటాడు. ఏమైంది శివ, ఎందుకు కళ్ళ వెంట నీళ్లు వస్తున్నాయి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ మిమ్మల్ని చూస్తుంటే అమ్మ గుర్తుకు వచ్చింది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. మీ అమ్మ లాంటి దాన్నే అనుకో శివ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ ఇంటికి వచ్చి భూమి భూమి అని చెప్పి భూమి కోసం పిలుస్తూ ఉంటాడు. వీడేంటి ఇంతలా భూమిని పిలుస్తున్నాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కాస్త మాట్లాడాలి, బయటికి వస్తావు భూమి అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి బయటికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. సక్సెస్ఫుల్గా మీ తమ్ముడు శివాని గగన్ అన్నయ్య ఇంట్లో పెట్టేశాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. Thank you cherry, నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయినా మామయ్య కాదన్నాడు కదా, మీ తమ్ముడు శివాని ఇక్కడికే తీసుకురావచ్చు కదా భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అపూర్వ పిన్ని వల్ల తమ్ముడికి ఎప్పుడైనా ఏదైనా హాని జరగచ్చు, అందుకే తమ్ముడిని ఇక్కడికి తీసుకురాలేదు అని చెప్పి భూమి చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను అపూర్వ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అంటే ఆ మతి స్థిమితం లేని అబ్బాయి భూమి వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఆ భూమి తమ్ముడిని గగన్ ఇంట్లో పెట్టిందనమాట. అంటే ఆ వీడియో రికార్డర్ గగన్ ఇంటికి చేరింది, వీళ్ళెవరూ చూడలేదు. వీళ్ళెవరూ చూడకముందే ఆ వీడియో రికార్డర్ని సొంతం చేసుకోవాలి, సాక్ష్యాన్ని మాయం చేసేయాలి, అప్పుడు ఇక ఎవరికీ దొరకను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. రోజు ఎలాగైనా సరే గగన్ ఇంట్లో నుంచి ఆ సాక్ష్యాన్ని తీసుకువస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ టెడ్డీ బేర్ని తీసుకెళ్ళి తన రూమ్లో పెట్టుకుంటూ, మువ్వా ఎక్కడున్నావు మువ్వా, ఆ రోజు ఈ టెడ్డీ బేర్లో నువ్వు దొరికావు, ఈ టెడ్డీ బేర్ని చూడగానే నువ్వే గుర్తుకు వచ్చావు మువ్వా, నువ్వు ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానని చెప్పి గగన్ ఆ రోజు దొరికిన భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. గగన్ వాళ్ళు పడుకుంటారు. అపూర్వ ఇంట్లో కూడా అందరూ పడుకుంటారు. ఇదే కరెక్ట్ టైము, ఆ గగన్ ఇంటికి వెళ్ళి ఆ కెమెరాను వీడియో రికార్డును తీసుకొచ్చుకుంటాను నా అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ గాడికి దొరికిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకుని వస్తుంది. ఇక అపూర్వ గన్ను తీసుకుని కార్ డ్రైవ్ చేస్తూ గగన్ ఇంటికి బయలుదేరుతుంది. ఒరే గగన్, రోజు ఆ కెమెరా కోసం ఇంటికి వస్తున్నాను, నువ్వు చూసావే అనుకో నీ ప్రాణాలు పోతాయి, లేదంటే కావలసిన వీడియో రికార్డుని తీసుకుని వచ్చేస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ గగన్ ఇంటికి చేరుకుంటుంది. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. మెల్లగా దొంగలాగా గగన్ ఇంట్లోకి వెళ్తుంది. టెడ్డీ బేర్ ఎక్కడ ఉండుంటుంది అని చెప్పి అపూర్వ గగన్ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో బెడ్రూమ్స్లో ఏమైనా ఉండుంటుందా అని చెప్పి శారద బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. శారద బెడ్రూమ్లో ఎలాంటి టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో పూర్ణి బెడ్రూమ్లోకి వెళ్తుంది. పూర్ణి బెడ్రూమ్లో కూడా ఏమీ కనిపించకపోవడంతో గెస్ట్ బెడ్రూమ్కి వెళ్తుంది. శివాని చూస్తుంది. వీడేనేమో భూమి తమ్ముడు, ఖచ్చితంగా ఈ బెడ్రూమ్లోనే ఆ టెడ్డీ బేర్ ఉంటుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుని శివ ఉన్న బెడ్రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. బెడ్రూమ్లో టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో టెడ్డీ బేర్ ఏమై ఉంటుంది, వీడి బెడ్రూమ్లోనే ఉండాలి, వీడి బెడ్రూమ్లో లేదు. ఇక ఆఖరిగా మిగిలింది గగన్ బెడ్రూమ్. వాడి బెడ్రూమ్ కూడా వెళ్ళి చెక్ చేస్తే డౌట్ క్లియర్ అయిపోతుంది కదా. పాతదని ఆ టెడ్డీ బేర్ని పడేశారా? ఆ టెడ్డీ బేర్ పడేస్తే దానిలో ఉన్న వీడియో రికార్డర్ ఎవరికైనా దొరికితే ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అపూర్వ మనసులో అనుకుంటూ మెల్లగా గగన్ బెడ్రూమ్కి వెళ్తుంది. గగన్ అటు ఇటు కదులుతూ ఉంటాడు. వీడింకా నిద్రపోలేదా, కదులుతున్నాడు అని చెప్పి అపూర్వ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. నిద్రపోయాలే అని చెప్పి మెల్లగా గగన్ రూమ్లోకి వెళ్ళి టెడ్డీ బేర్ కోసం వెతుకుతూ ఉంటే గగన్ బెడ్రూమ్లో టెడ్డీ బేర్ కనిపిస్తుంది. టెడ్డీ బేర్ని చూడగానే అపూర్వకు కూడా శోభాచంద్ర గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇదే ఆ టెడ్డీ బేర్, ఖచ్చితంగా వీడియో రికార్డర్ ఇందులోనే ఉంటుందని చెప్పి అపూర్వ మనసులో అనుకుని టెడ్డీ బేర్లో ఉన్న వీడియో రికార్డర్ని తీయబోతూ ఉంటే గగన్ లేచి కూర్చుంటాడు. ఎవరు అని చెప్పి లైట్స్ వేస్తాడు. ఎదురుగా అపూర్వ ఉంటుంది. అపూర్వను చూసి గగన్ షాక్ అయ్యి, ఏయ్ ఏంటి నువ్వు దొంగలాగా ఇంటికి వచ్చావు, అది కూడా అర్ధరాత్రి సమయంలో అని చెప్పి గగన్ అపూర్వను అరుస్తూ ఉంటే శారద వాళ్ళకు మెలకు వస్తుంది. రే గగన్, అనవసరంగా అరవకు, చేతిలో చచ్చిపోకు, కావాల్సింది ఒకటి మీ ఇంట్లో ఉంది, దాన్ని తీసుకెళ్లడం కోసమే వచ్చానని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నీకు కావాల్సింది ఇంట్లో ఉందా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. టెడ్డీ బేర్ కావాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. టెడ్డీ బేర్ కావాలంటుందంటే దీనిలో ఏదో ఉండుంటుంది, అదేంటో తెలుసుకోవాలని గగన్ మనసులో అనుకుని అది శివాది, శివ టెడ్డీ బేర్ నీకెందుకు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కావాలని చెప్పాను కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇవ్వను అని చెప్పి గగన్ అంటాడు. అయితే చేతిలో చచ్చిపోతావు నువ్వు అని చెప్పి అపూర్వ తన చేతిలో ఉన్న గన్నని గగన్కి గురిపెడుతుంది. హలో మగాడిని, నువ్వు ఆడదానివి, నువ్వు గన్ను గురిపెడితే భయపడతా అనుకున్నావా అపూర్వ? అసలు టెడ్డీ బేర్ ఎందుకు నీకు చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దానిలో ఒక వీడియో రికార్డర్ ఉంది, అది కావాలని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వీడియో రికార్డర్ అలాంటిది ఏం లేదని చెప్పి గగన్ అంటాడు. ఉంది అని చెప్పి అపూర్వ అంటుంది. తీసుకుని వెళ్ళిపోనివ్వు అని చెప్పి అపూర్వ అంటే టెడ్డీ బేర్ దగ్గరికి వెళ్ళి వీడియో రికార్డర్ని తీసుకుని పని అయిపోయింది వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే హలో అపూర్వ ఒక్కసారి ఆగు అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. ఒకసారి అది ఇవ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇవ్వను అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అపూర్వ చేతిలో నుంచి గగన్ బలవంతంగా వీడియో రికార్డర్ని లాగేసుకుంటాడు. వీడియో రికార్డర్లో ఏముండుంటుంది, ఎందుకు ఈవిడ అర్ధరాత్రి సమయంలో దొంగలాగా వీడియో రికార్డర్ కోసం వచ్చింది అని చెప్పి గగన్ వీడియో రికార్డర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో శోభాచంద్రను చంపింది అపూర్వ అని చెప్పి రికార్డ్ అయి ఉంటుంది. అమ్మ అపూర్వ, ఇంతటి సాక్ష్యాన్ని ఇంటి నుంచి దొంగతనం చేసి తీసుకెళ్లాలనుకున్నావా? నువ్వు మామూలు దానివి కాదే. నీ సంగతి ఇలా కాదు, ఆ శరత్చంద్ర దగ్గరే తెలుస్తాను రా అని చెప్పి గగన్ అపూర్వను లాక్కుని శరత్చంద్ర ఇంటికి వెళ్ళి శరత్చంద్ర శరత్చంద్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శరత్చంద్ర బయటికి వచ్చి ఏంట్రా ఈ సమయంలో వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ భార్య శోభాచంద్రను చంపింది నీ రెండవ భార్య అపూర్వ, ఇదిగో సాక్ష్యం అని చెప్పి గగన్ కెమెరాను శరత్చంద్రకిస్తాడు. శరత్చంద్ర సాక్ష్యం చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. కోపంగా తన రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకుని వచ్చి అపూర్వకు గన్ను గురిపెట్టి, అపూర్వ శోభను చంపింది నువ్వా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నీకు భూమి మీద నూకలు లేవు, చేతుల్లో నువ్వు చచ్చిపోయినట్టే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వను షూట్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.